Telugu industry ఆదిలో హీరోల డామినేషన్ లేదు. నిర్మాణ సంస్థలే హీరోలు. వాహిని, విజయ వంటి సంస్థల నుంచి వచ్చే సినిమాల కోసం వేయి కళ్లతో ఎదురు చూసేవారు ప్రేక్షకులు. ఆ తర్వాత కొంతమంది దర్శకులు హీరోలకు మించి స్టార్ స్టేటస్ దక్కించుకున్నారు. కేవీ రెడ్డి, కె విశ్వనాథ్, దాసరి, రాఘవేంద్రరావు వంటి దర్శకులు డైరెక్టర్స్ కు స్టార్ స్టేటస్ కట్టబెట్టారు. ఈ తరానికి వస్తే కొంతమంది డైరెక్టర్స్ కు ఉండే క్రేజే వేరు. ఆ దర్శకులు హీరోలకు ధీటుగా పారితోషికాలు పుచ్చుకుంటున్నారు. అలాగే హీరోలకు ధీటుగా ఇమేజ్ ను సొంతం చేసుకుంటున్నారు. తాము నిర్దేశించిన బడ్జెట్ లో సినిమాలను రూపొందిస్తూ తాము అనుకున్న స్టార్స్ తో సినిమాలు చేస్తున్నారు. అలాంటి వారిలో క్రియేటివ్ జీనియస్ సుకుమార్ ఒకరు. ప్రతి దర్శకుడికి ఓ శైలి ఉంటుంది. అది అందరికీ నచ్చాలనేం లేదు. బట్ సుకుమార్ వంటి కొందరు దర్శకులుంటారు. వాళ్ళు ఏం చేసినా ఆడియన్స్ కు నచ్చుతుంది. కారణం కొత్తదనం. కొత్తగా ఆలోచించడమే కాదు, కొత్తగా ప్రెజెంట్ చేయడం సుకుమార్ వంటి దర్శకులకు ఎంతో మంది అభిమానులను తెస్తుంది. ప్రేక్షకులకు కొత్తదనాన్ని అందించడంలో సుకుమార్ ఎప్పుడూ ముందు వరుసలో నిలుస్తాడు. అలాగే గతంలో ఒక దర్శకుడు ఒకేసారి 2-3 సినిమాలు చేసేవారు. కానీ ఇప్పుడు అలా కాదు. ఒక సినిమా పూర్తయిన తర్వాతే మరో సినిమాపై దృష్టి పెడుతున్నారు. ఇక అగ్ర దర్శకులైతే ఒక్కొక్క చిత్రానికి ఏళ్ల తరబడి సమయాన్ని కేటాయించాల్సి వస్తుంది. అలా సుకుమార్ కూడా గత 5 ఏళ్లుగా పుష్ప సిరీస్ తోనే బిజీగా ఉన్నాడు. అందుకే తన 20 ఏళ్ల కెరీర్ లో ఇప్పటి వరకు 8 సినిమాలు మాత్రమే రిలీజ్ చేయగలిగాడు. ఇప్పుడు రాబోతున్న పుష్ప 2 9వ చిత్రం. సుకుమార్ కి సినిమాపై అంత ప్యాషన్ ఉంది కాబట్టే ఈ క్రియేటివ్ జీనియస్ ను ఫ్యాన్స్ గుర్తు పెట్టుకొని హీరోతో సమానంగా కటౌట్లు పెట్టడం చూస్తున్నాం. లేటెస్ట్ గా పాట్నాలో జరిగిన Pushpa 2 ప్రీ రిలీజ్ ఈవెంట్ లో సుకుమార్ భారీ కటౌట్ దర్శనమిచ్చింది. ఇది చూసిన వాళ్ళు డైరెక్టర్ కి కూడా ఇలా కటౌట్లు పెట్టే రోజులు మళ్లీ వచ్చాయని చెప్పుకుంటున్నారు.